రైల్వే గేటు ఇబ్బందులు, ప్రమాదాల నివారణకు భారత రైల్వే శాఖ అండర్ పాస్ వంతెనలు నిర్మాణం చేపట్టడం ఎంతో సంతోషమని కావలి ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి తెలిపారు. Kavali rural Musunuru toll plaza railway underpass bridge నిర్మాణం చేపట్టారు. ఇలా దేశవ్యాప్తంగా నిర్మించిన వంతెనలను ప్రధాని మోడీ వర్చువల్ గా ప్రారంభించారు. ముసునూరు వంతెన వద్ద కావలి ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కావలి నియోజకవర్గంలో చౌదరిపాలెం, ఇందిరమ్మ కాలనీ, సాయిబాబా ఆలయం ఎదురుగా అండర్ పాస్ వంతెనలు మంజూరయ్యాయన్నారు. ఈ నిర్మాణాలు పూర్తయితే రాకపోకలకు ఇబ్బందులు ఉండవని చెప్పారు. ప్రధాని మోడీ, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సంయుక్తంగా రాష్ట్రంలో నాలుగు పోర్టు, పదకొండు ఫిషింగ్ హార్బర్లను నిర్మిస్తున్నట్లు చెప్పారు. వీటికి కేంద్ర ప్రభుత్వం యాభై శాతం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం యాభై శాతం నిధులు కేటాయించి నిర్మిస్తున్నట్లు చెప్పారు. ఈ సందర్భంగా విద్యార్థులకు సాంస్కృతిక పోటీలు నిర్వహించగా విజేతలకు ఎమ్మెల్యే చేతుల మీదుగా బహుమతులు అందించారు. ఈ కార్యక్రమంలో వైఎస్సార్సీపీ పట్టణ అధ్యక్షులు కేతిరెడ్డి శివకుమార్ రెడ్డి, నెల్లూరు జిల్లా వాణిజ్య విభాగాల అధ్యక్షులు కనమర్లపూడి వెంకటనారాయణ, రైల్వే అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఈ రైల్వే క్రాసింగ్స్ కాడ గేట్లన్నీ కూడా మ్యాక్సిమం తీయాలా, వాటి వలన అనేక ప్రమాదాలు జరుగుతున్నాయి అని చెప్పి కొన్ని ఫ్లైఓవర్స్ కావచ్చు, అదేవిధంగా అండర్ పాసులు కావచ్చు, దాదాపు దేశమంతటా కూడా నాలుగు వందల యాభై ఈ ఫ్లైఓవర్ అండర్ పాస్ ఒకే రోజు వర్చువల్ ఓపెనింగ్ గౌరవ మన ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారి చేత ఈరోజు ప్రారంభించబడుతున్న సందర్భంగా నిజంగా ప్రారంభించబడటం నిజంగా చాలా సంతోషం. ఎందుకంటే ఇది చాలా ముఖ్యం కూడా. ఎందుకంటే చాలా మంది రైల్వే క్రాసింగ్ కూడా దాటుతూ ఎన్నో ప్రమాదాలకి గురవుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. అదేవిధంగా సమయం కూడా ఏ విధంగా వృధా అవుతుందో కూడా మనమంతా కూడా చూస్తున్నాం. ఎందుకంటే ఎగ్జాంపుల్ మన బోగోలు మండలంలో బోగోలు రైల్వే గేట్ కూడా ప్రస్తుతం మన కావలి నియోజకవర్గంలో ఎక్కువ రద్దీగా ఉండే ప్రదేశం. ఆ అక్కడ ఫ్లైఓవర్ నిర్మించాలని ఎంతో కాలంగా అనుకుంటూ ఉన్నారు. దానికి సంబంధించి ప్లాన్స్ కూడా రెడీ అయినాయి. కానీ కొన్ని కారణాల వల్ల అది ఆగి ఉంది. దానివలన ప్రజలు చాలా ఇబ్బంది పడుతా ఉన్నారు. అంతేకాకుండా ఎంతో సమయం కూడా వృధా అవుతా ఉంది. అటువంటి ఉండకూడదంటే తప్పకుండా వీలైనంత తొందరగా కూడా ఆ ఫ్లైఓవర్స్ కూడా స్టార్ట్ చేసి కంప్లీట్ చేస్తే బాగుంటుందని కూడా నా యొక్క మనవి. అంతేకాకుండా ఈరోజు మన కావలి నియోజకవర్గంలో దాదాపు నాలుగు నుంచి ఐదు ఈ అండర్ పాస్ ఆల్రెడీ శాంక్షన్ అయినాయి. ఒకటి జగనన్న కాలనీ వద్ద డబుల్ అండర్ పాస్ ఈరోజు శాంక్షన్ అయి ఉన్నాయి. అదేవిధంగా మన సాయిబాబా టెంపుల్ కాడి నుంచి మన ఇందిరానగర్ పోయేదానికి అక్కడ అండర్ పాస్ శాంక్షన్ అయి ఉంది. అదే కాకుండా మన చౌదరిపాలెం రోడ్డు కాడ మరో అండర్ పాస్ ఒకటి శాంక్షన్ అయి ఉంది. దాంతోపాటు రుద్రుకోట కాడ ఇంకొక అండర్ పాస్ కూడా శాంక్షన్ అయింది. ఆల్రెడీ మన కలుగోలమ్మ బ్రిడ్జి ఆరో బ్రిడ్జి ఒక బ్రిడ్జి రెడీ అయిపోయింది. మన స్టేట్ గవర్నమెంట్ సైడ్ నుంచి అది ఒకటి అన్ఫినిష్డ్ గా ఉంది, దాన్ని కూడా టెండర్ అయిపోయింది. ఇవన్నీ కూడా కంప్లీట్ అయితే మన కావలి నియోజకవర్గంలో దాదాపు రైల్వే క్రాసింగ్ ఇక్కడ ఎక్కడ కూడా ఇబ్బంది కాకుండా ప్రజలకి అనుకూలంగా ఉండే విధంగా ఉంటుందని కూడా తెలియజేస్తున్నాం. తిరుపతి దాకా మన నాయుడుపేట నుంచి తిరుపతి దాకా కూడా ఈ సిక్స్ లేన్స్ రోడ్డు కూడా కంప్లీట్ అవబోతుంది. అది కూడా ఒక మూడు నాలుగు నెలల్లో మొత్తం కూడా కంప్లీట్ అయ్యే పరిస్థితి ఉంది. అంటే ఏదో ఒక విధంగా చెప్పాలంటే మనకి కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారు మన గౌరవ ముఖ్యమంత్రి అడగగానే మనకి అనేక రోడ్స్ శాంక్షన్ చేయడం, అదేవిధంగా మన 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 రాష్ట్రంలో దాదాపు నాలుగు ఫిషింగ్ హార్బర్స్, నాలుగు పోర్ట్స్, అదేవిధంగా పదకొండు ఫిషింగ్ హార్బర్స్ మనకి ఇవ్వడం కూడా ఎంతో సంతోషమని కూడా ఈరోజు మీ అందరికీ తెలియదు. ఎందుకంటే దీనివల్ల ఈరోజు ఒక పోర్టు వస్తే మన కావలి నియోజకవర్గంలో ఒక్కసారి చూడండి, ఈరోజు కావలి నియోజకవర్గానికి అతి తక్కువ సమీపాన ఈరోజు మనకి రామాయపట్నం పోర్టు అనేది రావడం వల్ల ఈ ప్రాంతంలో మనకి అనేక ఇండస్ట్రీస్ వచ్చేదానికి దాదాపు.